Title చూశారు కదా, jagan 2.0లో కుటుంబ కథా చిత్రం. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా. ఆ ప్రశ్నకి సమాధానంగా ఈసారి 5 ఆప్షన్స్ ఇస్తా. అయితే ఆన్సర్ చేయాలి అంటే పూర్తి వీడియో చూసేయండి. నా ప్రశ్నకి మీ జవాబుకు సంబంధించి వీడియోస్ ఉన్నాయి లోపల, అందుకే పూర్తిగా చూసి ఆన్సర్ని మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. అయితే ప్రశ్న ఏంటి అంటే, ఒక కన్న కొడుకు ఎడమ చేతితో తండ్రి విగ్రహానికి దండ వేయడం కరెక్టేనా అని. అయితే ఆప్షన్ ఏ, బ్రతికి ఉన్న తల్లికే విలువలేదు. ఆప్షన్ బి, ఆస్తి కోసం చెల్లినే కోర్టుకు లాగాడు. ఆప్షన్ సి, చనిపోయిన తండ్రి పేరునే ఎఫ్ఐఆర్లో పొందుపరిచారు. ఆప్షన్ డి, గొడ్డలి వేటును గుండెపోటుగా మార్చారు. ఆప్షన్ ఈ, పైన అన్ని గొప్ప లక్షణాలు ఉంటే ఇది పెద్ద తప్పులా ఎలా కనిపిస్తుంది? సో మీ ఆన్సర్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. సరే, అయితే ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొన్న jagan 2.0లో మీటింగ్లో ఒక ఫన్నీ కంపారిజన్ ఒకటి చేశారు. క్యారెక్టర్ గురించి, క్రెడిబిలిటీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు. క్యారెక్టర్ అనేది వాటర్ బాటిల్లో నీళ్ల లాంటిదంట. ఆహా, ఒక్కసారి పారిపోస్తే తిరిగి తీసుకోవడం కష్టమట. అయ్యో, చాలా వెరైటీ పోలిక కదా. సో అంతటి ఆణిముత్యాన్ని అలా ఎలా వదిలేస్తాం? మీరు కూడా చూడండి, చూసి తరించండి.
ఒక్కసారి బాటిల్లో ఉన్న నీళ్లు బాటిల్లో ఉంటే బాటిల్లో నీళ్లు తాగుతాం. బాటిల్లో ఉన్న నీళ్ళు ఒక్కసారి ఇలా పడేసినామని అంటే భూమిలోకి పడిపోతాయి, మళ్ళీ ఏరుకోలేము. క్యారెక్టర్ కూడా అలాంటిదే. ఒక్కసారి విడిచిపెట్టేసినాము అని అంటే మళ్ళీ దాన్ని ఏరుకోలేము.
అయితే ఇంకో వీడియో చూపిస్తా, దాన్ని కూడా చూసి తరించండి. ఆ వీడియో చూసి చెప్పండి jagan రెడ్డి గారికి ఏం పారదర్శకత ఉంది అనేది.
కన్న కొడుకు ఒక కన్న తండ్రి చనిపోతే విగ్రహానికి ఏ చేత్తో వేస్తాం? కుడి చేత్తో వాడతాం మనమైతే, మన సాంప్రదాయం ప్రకారం అయితే కుడి చేత్తో వాడతాం. కానీ కన్న తండ్రి విగ్రహానికి దండ వేయటానికి కూడా ఎడమ చేయి. ఇటువంటి వాళ్ళు పారదర్శకత, క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నారు. ఒక కన్న తండ్రికి ఎడమ చేత్తో దండ వేయటం మన పద్ధతిలో, మన సంస్కృతిలో, మన సాంప్రదాయంలో ఎవరైనా ఇలాంటివి చేస్తారా? ఒకసారి మీరే మామూలు జనరల్గా ఆలోచించండి. ఇది ఎవరికి వాళ్ళు ఊహించుకొని చెప్తున్నది కాదు, ఈ వీడియోలో కనపడుతుంది ఇదే. ఎవరైనా సరే ఎడం చేతిని దేనికి ఉపయోగిస్తాం, కుడి చేతిని దేనికి ఉపయోగిస్తాం? దేవుణ్ణి ఎడం చేత్తో కొలుస్తామా? ఒకసారి ఆలోచించండి. ఒక కన్న తండ్రి అనేవాడు దేవుడితో సమానం కదా, ఒకసారి మీరే ఆలోచించండి.
ఆగండి, ఇంతటితో అవ్వలేదు, ఇంకో వీడియో చూపిస్తా, అది కూడా చూడండి.
సొంత చిన్నానని హత్య చేయించాడు అని సిబిఐ చెప్పిన అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చారు. పక్కన పెట్టుకొని తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ మిగిలిందండి మీకు విశ్వసనీయత? సొంత చెల్లెల విషయంలో మీకు ఎనలేని త్యాగాలు చేసి పాదయాత్రలు చేసి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే ఆ చెల్లెలు బిడ్డలు ఆస్తులను కూడా కాజేయాలని కుట్రలు పన్నుతున్నారు. ఎక్కడ మిగిలింది మీకు క్రెడిబిలిటీ? సొంత తల్లి మీద కేసు వేశారు, తల్లిని అవమానించారు. సోషల్ మీడియాలో అసలు విజయమ్మ గారు షర్మిలమ్మను అక్రమంగా కన్నారు అని ప్రాపగాండా చేశారు. ఎక్కడ మిగిలిందండి మీకు క్రెడిబిలిటీ?
సొంత చెల్లి చెప్తోంది పారదర్శకత గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి అని. అయితే వీళ్ళు ఇద్దరు అసలు ఎందుకు పోట్లాడుకుంటున్నారు అనేది అందరికీ తెలిసిందే, ఆస్తి కోసం. కాకపోతే ఏ ఆస్తి కోసం? వాళ్ళ తాత ముత్తాతలు, వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సంపాదించి కూడబెట్టిన ఆస్తి కోసమా? అసలు దేని గురించి అనేది ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్ తను ముఖ్యమంత్రి కావాలి అనే కలను నెరవేర్చుకోవడానికి ప్రత్యేక తెలంగాణ కావాలి అంటూ ఉద్యమం నడుపుతున్న ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవడం ఒక అంశమైతే, అట్లాగే కమ్యూనిస్టులతో పాటు ఓవైసీతో కలిసి పనిచేయటం, అట్లాగే ఆఖరికి పీపుల్స్ వార్ నక్సలైట్లతో తెరవెనుక ఒప్పందం, ఇలా అనైతిక పొత్తుకు తెరలేపి తను దశాబ్దాలుగా కన్న కల ముఖ్యమంత్రి పీఠాన్ని చేజిక్కించుకున్నారు వైఎస్. అయితే ఆకస్మిక కల ముఖ్యమంత్రి పీఠం చేజిక్కించుకున్నారు కదా, అంతటితో ఆగల. వైఎస్ మరణం కాంగ్రెస్ పార్టీకి పెద్ద కుదుపే అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఎదుగుతున్న తీరు చూసి కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోయింది. అందుకే అంతకుముందు వైఎస్ఆర్ను కట్టడి చేయలేకపోవడం, సోనియా కోటరీని నోట్ల కట్టతో కట్టిపడేయడం, పార్టీ గాడి తప్పింది అన్న సంగతి వైఎస్ మరణం తర్వాత గాని అధిష్టానానికి తత్వం బోధపడింది. అయితే వైఎస్ అకాల మరణం ఆయన్ని దేవుణ్ణి చేసింది. దీంతో కేంద్రం దేవుడి బిడ్డను ఏం చేసిందో తెలుసా? అక్రమాస్తుల కేసులో జైలుకు పంపింది. చంద్రబాబు 52 రోజులు జైల్లో ఉంటే కనీస సౌకర్యాలు కల్పించకుండా ఎలా చూశారో మన అందరికీ తెలిసిందే. కానీ 16 నెలలు జైల్లో ఉన్న jagan తాను జైల్లో ఉన్నాడు అన్న సంగతి గుర్తులేనంతగా రాజభోగాలు అనుభవించారు. జైలు లోపల ట్రైనింగ్లో ఉండే పోలీసు అధికారుల వసతి గృహాన్ని jagan గారికి అప్పుడు కేటాయించారట. అయితే యథేచ్ఛగా ఆయన ఇష్టం వచ్చినట్లు ఆయన ఎవరిని కలవాలనుకుంటే వాళ్ళని కలుసుకోవచ్చు, ఆయన ఎవరితో మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఇంటి నుండి భోజనం, వ్యాయామం, వేడి నీళ్లు, షటిల్ ఆడటం, అయ్ బాబోయ్ ఒక్కటేమిటి, ఒక రకంగా కట్టుదిట్టమైన భద్రత నడుమ జైలును తన పార్టీ కార్యాలయంగా చేసుకున్నాడు అప్పుడు. మరి రాష్ట్ర విభజన సమస్య ఏరి కోరి తెచ్చుకొని నెత్తిన మీద పెట్టుకున్న కేసీఆర్ తాను ప్రత్యేక రాష్ట్రం గురించి పోట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ అత్యంత ఖరీదైన స్థలాన్ని టీఆర్ఎస్ పార్టీకి హైదరాబాద్లో కేటాయించింది. అదే నేటి తెలంగాణ భవన్. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ను కేంద్ర మంత్రిని చేసింది. అంతటితో ఆగలా, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను వైఎస్ మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అయితే అప్పటి వరకు కేసీఆర్ని ప్రోత్సహిస్తూ వచ్చిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయంగా తాను బలపడిన దశలో కేసీఆర్ను తొక్కేసే పనిలో పడ్డారు. కేసీఆర్కు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను వైఎస్ కనుసన్నల్లో చిన్నారెడ్డి నేతృత్వంలో ప్రత్యేక తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేయించడం అనే తొలి అడుగు రాష్ట్ర విభజనకు తొలిమెట్టు అయింది. అయితే వైఎస్ అకాల దుర్మరణం కేసీఆర్కు అంది వచ్చిన అవకాశంగా తీసుకొని ఉద్యమానికి ఊపు తీసుకురావడం, అట్లాగే అప్పటికే టీఆర్ఎస్ ఆర్థికంగా బలపడటం అనేవి కేసీఆర్కు బాగా కలిసొచ్చింది. దీంతో కేసీఆర్ దీక్ష ఫలించింది. జైపాల్ రెడ్డి చిదంబరం మంత్రాంగంతో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాను రెండు ముక్కలు చేయటానికి సూత్రప్రాయంగా అంగీకరించింది. కానీ కొన్ని షరతులు విధించింది. అవేంటి అంటే టీఆర్ఎస్ను కాంగ్రెస్లో విలీనం చేయడం మొదటిది అయితే, జైల్లో ఉన్న జగన్ను బయటకు తీసుకువస్తే ఆంధ్రాలో ముఖ్యమంత్రిని చేయటం, ఆ తర్వాత ఆ వైఎస్ఆర్సీపీని కూడా కాంగ్రెస్లో విలీనం చేయటం, ఈ రెండు కాంగ్రెస్ పార్టీ టార్గెట్. ఇది ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఒప్పందం అన్నమాట. అక్కడ కేసీఆర్ నమ్మించి మోసం చేయడం, ఇక్కడ jagan ఓడిపోవడం మనందరికీ తెలిసిందే. కాకపోతే తండ్రి మరణాన్ని, బాబాయి హత్యను రాజకీయంగా వాడి ఎట్టకేలకు అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే రాష్ట్ర ఆదాయంతో పాటు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన అప్పుల్లో సింహభాగం jagan అండ్ కో మింగేశారు. నాడు తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని దోచేసిన భూముల్లో వాటా కోసం ఇదంతా ఇప్పుడు జరుగుతున్న లొల్లంతా కూడా దాని గురించే. ఈ ముగ్గురు, ముఖ్యంగా తల్లి కొడుకు కూతురు మధ్య జరుగుతున్న వివాదానికి కారణం ఆ భూములే. jagan ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రకృతి సంపదను చెరపట్టారు. ఎలాగా అనేది కూడా చూద్దాం. వాళ్ళ తాతల దగ్గర నుండి ఈయన వరకు ప్రకృతి సంపదను దోచేయడమే పని. అయితే jagan హయాంలో అడ్డగోలుగా సాగించిన దోపిడీలో Saraswati power and industries project ఒకటి అందరికీ తెలిసిందే. అక్రమాస్తుల పంపకంలో భాగంగా చెల్లి షర్మిలకు సరస్వతి పవర్ కంపెనీలో షేర్లు ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకునే పనిలో పడ్డారు jagan. అక్కడ భూములు సంపద విలువ భారీగా పెరగడంతో అడ్డం తిరిగి అవన్నీ తమకే చెందాలని కోర్టుకెక్కారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మన అందరికీ తెలిసిందే ఈ కథ కూడాను. అప్పట్లో అధికారాన్ని అడ్డు పెట్టుకుని సరస్వతి పవర్ పేరుతో రైతుల నుండి jagan ఎకరాకు 3 లక్షల చొప్పున కారు చౌకగా భూములు కొనేశారు. మొత్తం 1515 ఎకరాలది. ఆ భూముల విలువ ఇప్పుడు సుమారు 220 కోట్ల రూపాయల పైమాటే. వాటిలో ఉన్న సున్నపు రాయి నిక్షేపాలు అప్పట్లో వైఎస్ ప్రభుత్వం సరస్వతి పవర్కి అడ్డగోలుగా అప్పచెప్పింది. దాని విలువ ఇప్పుడు సుమారు 10,308 కోట్ల రూపాయలు ఉంటుంది అని గనుల శాఖ అధికారులు చెప్తున్నారు. 3 ఏళ్లలో సిమెంట్ పరిశ్రమ సిద్ధమవుతుంది అని, ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తామని, సీసీ రోడ్లు వేస్తాము అని, మంచినీటి సౌకర్యంతో పాటు అన్ని వసతులు కల్పిస్తానని, ఆసుపత్రులు ఏర్పాటు చేస్తామని చెప్పి రైతుల నుండి సరస్వతి పవర్ సంస్థ ఈ భూములు సేకరించింది. తమ భూములు తీసుకొని ఏళ్లు గడుస్తున్నా ప్రాజెక్టు చేపట్టకపోవడంతో కొందరు రైతులు ఆ భూముల్లో పంటలు వేశారు. 2014లో అప్పటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి అనుచరులను తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ పొలాలను నాశనం చేశారు. దానితో అప్పుడు తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గనులు లీజుకు తీసుకొని ఏళ్లు గడుస్తున్నా ప్లాంట్ పెట్టకపోవడంతో లీజు గడువు ముగిసినట్టుగా ప్రకటించాలని 2011లో ఆగస్టు 10వ తేదీన అప్పటి గనుల శాఖ ఎండి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించారు. అయితే చివరికి గనుల లీజు రద్దు చేస్తూ నాటి ప్రభుత్వం 2014 అక్టోబర్ 9వ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అసలు కథ ఇక్కడి నుంచే. jagan అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే మళ్లీ సరస్వతి పవర్స్కు గనుల లీజు పునరుద్ధరించడంతో పాటు లీజు కాల పరిమితి 50 ఏళ్లకు పెంచేశారు. సరస్వతి పవర్కు కృష్ణానది నుండి 0.68 టీఎంసీల నీటిని కూడా కేటాయించుకుంటూ తన సొంత సంస్థకు తానే ఉత్తర్వులు ఇచ్చుకున్నారు. ఎంత గొప్ప విషయం ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు అక్రమాస్తుల వాటా కోసం తల్లి, చెల్లి, అన్నయ్య కొట్టుకుంటున్నారు. ఎలా అంటే దేని గురించో కూడా తెలియకుండా. ఆయనేమి రాజకీయ నాయకుడు కాదు, పక్కదారుల్లో అనేక అక్రమాలు దురాగతాలు చేసి ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగారు. ఈ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. మీకు తెలిసిన రాజకీయ నాయకులు ఎలా ఉండేవాళ్ళు? తమ ఆస్తులను కరిగించుకొని సేవ చేసిన వాళ్ళని చూసి ఉంటారు మీరు గతంలో. అయితే రాజకీయాల్లోకి వచ్చి ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళని మీరు కూడా చూసుంటారు. కానీ నేటి రాజకీయ నాయకుల పరిస్థితి వేరు. ఎందుకంటే సంపాదనే పరమావధిగా మారారు. గత 2 దశాబ్దాలుగా రాజకీయాల్లో అవినీతి పేట్రేగిపోయింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి హయాం వచ్చేసరికి అది పూర్తిగా పాకిపోయింది, విజృంభించిందని చెప్పొచ్చు. బరితెగింపు రాజ్యమేలింది. తప్పుడు ఆలోచనలే పెట్టుబడిగా మంది సొమ్ము మేసింది కాక వాటాలు అంటూ ఇలా రోడ్ల మీదకు రావడం ఏంటో మరి. ప్రజల సొమ్ము కోసం తల్లినే గెంటేయడం, చెల్లిని రోడ్డు మీదకు లాగడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎన్నికలు వస్తే మనమే గెలుస్తాం, 30 ఏళ్ల తర్వాత వరకు మనమే అధికారంలో ఉంటామని పగటి కలలు కనటం jagan 2.0లో మరో కొత్త విధ్వంసం కాబోలు. తస్మాత్ జాగ్రత్త అంటున్నారు. ఎవరు? బయట వాళ్ళు కాదు, సొంత చెల్లి షర్మిల గారు. సో ఆవిడ జాగ్రత్తగా ఉండాలట, ముఖ్యంగా మనం కూడా జాగ్రత్తగా ఉండాలని ఆవిడ హెచ్చరికలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, చూడండి.